హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే కొన్ని డిజైన్స్ పెట్టేశాను అనమాట బ్లౌజెస్కి. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడు నేను మీకు ఒక సింపుల్ వర్క్ అయితే చూపిస్తానండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. సో చాలా సింపుల్గా నీట్గా బాగుంటుందన్నమాట. దీంట్లో కలర్ వచ్చేసి గోల్డ్ అట్లాగే గ్రీన్, 2 కలర్స్తో ఈ డిజైన్ అనేది ఉంటుందండి. దీంట్లో డిజైన్లో కూడా ఓన్లీ 2 కలర్ ఆప్షన్ అనేది ఉంది. సో శారీలో సింగిల్ కలర్ మాత్రమే ఉంది, కానీ కస్టమరు గ్రీన్ కలర్ అనేది యాడ్ చేయమని చెప్పారనమాట. అందుకని ఈ రెండు కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసానండి. సో బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి పెద్దవాళ్ళది, కొంచెం సింపుల్గా కావాలండి, మరీ హెవీగా వద్దు అని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. అందుకని నేను ఈ డిజైన్ అనేది చూపించాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సో బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంటుందండి. అంతకుముందు కూడా వేశాను, కాకపోతే అప్పుడు ఎందుకో వీడియో చూపించడానికి కుదరలేదు. మళ్ళీ ఈ డిజైన్ మీరు మిస్ అయిపోతారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, వెనకాల బూటీస్, ఇటు సైడ్ వచ్చేసి ఫ్రంట్ అనమాట. చూడండి డిజైన్ ఎంత సింపుల్గా నీట్గా ఉందో, తొందరగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కస్టమర్ దగ్గర ఇంకొక 100 తక్కువే తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా మీకు డిజైన్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి నేను 9.5 వరకు అయితే పెట్టేశానండి. సింపుల్గా ఉంది కాబట్టి కస్టమర్ని నాకు టైం అనేది తక్కువ పట్టిందండి, ఇంకొక 100 తగ్గిస్తున్నాను అని చెప్పేసి 400కి ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. సో డిజైన్ రేట్ కూడా చెప్తున్నానండి. యాక్చువల్లీ 500 అనుకున్నాను. ఫస్ట్ కొన్ని డిజైన్స్ ఏంటంటే మనకు ఒక్కసారి కూడా వేయకుండా డిజైన్స్ అనేది ఉంటాయి కదా. కొంతమంది ఏం చేస్తారంటే డిజైన్ కొంచెం తక్కువ టైం పట్టింది అని చెప్పేసి 100 రూపీస్ నేనే రిటర్న్ వాళ్ళకి ఇస్తాను. కొంతమందికి చెప్తాను అనమాట, వాళ్ళకి చెప్పిన దానికంటే ఎక్కువ అమౌంట్ పడితే వాళ్ళు కూడా ఇచ్చేస్తారండి ఒక 100. అంటే ఎవరో ఒకరు ఇచ్చేస్తారు, అందరూ లేదండి మీరు ఫస్ట్ అదే రేట్ చెప్పారు కదా ఇప్పుడు కూడా అదే ఇస్తాము అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే అర్థం చేసుకుంటారు కాబట్టి ఒకవేళ టైం ఎక్కువ పట్టి వాళ్ళకి డిజైన్ కనుక నచ్చుంటే ఒక 100 వాళ్ళే ఎక్కువ ఇస్తారు. సో ఈ డిజైన్కి అయితే ఫస్ట్ నేను 500 అనేది చెప్పేశానండి. కాకపోతే టైం అనేది తక్కువగా పట్టింది కాబట్టి 400 మాత్రమే తీసుకున్నాను. సో డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా సింపుల్గా అనేది కనిపిస్తుంది అనమాట. దీని శారీ వచ్చేసి ఇది.
శారీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా రోజుల క్రితం శారీ, దీని బ్లౌజ్ రావట్లేదని చెప్పేసి కస్టమరు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వేసుకున్నారండి. ఇప్పుడు అందరూ కూడా బ్లౌజెస్ అనేవి రాకుండా ఉంటాయి కదా కొన్ని శారీస్, వాటి మీదకి సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించుకుంటున్నారండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. ఇంకా ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే లేవండి, ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి పెద్దగా వర్క్స్ అనేవి ఏమీ లేవు. నార్మల్గా అప్పుడో ఇప్పుడో ఇచ్చిన బ్లౌజెస్ ఉంటే టైం చూసుకొని ఇప్పుడు అలా వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ నేను చూపించే బ్లౌజ్ డిజైన్స్ వచ్చేసి ఇవండి. వెనకాల ఇలాగ బోట్ నెక్ అనేది పెట్టేసి చిన్నగా ఇట్లాగా హోల్ అనేది పెట్టేశాను. హుక్స్ కాజా అనేది పెట్టేశానండి. బటన్ అయితే పెట్టలేదు, ఎందుకంటే బటన్ పెట్టుకుంటే హెయిర్స్ అనేది ఆ బటన్ చుట్టూ తడుతూ ఉంటాయన్నమాట. అందుకనే నేను ఇలా అయితే స్టిచ్ చేశాను. కింద ఒక ఫ్లవర్ అనేది పెట్టేసి చిన్నగా ఒక పూస అనేది పెట్టేశాను. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, బోట్ నెక్లోనే, కాకపోతే ఫ్రంట్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ వద్దని చెప్పారు, అందుకని ఇలాగ ఫ్రంట్ ఓపెన్ అనేది పెట్టేశాను. నెక్ చుట్టూ ఇలాగ పైపింగ్ అనేది చేసేసాను. మనకు ఈ కట్ వర్క్లో ఈ క్లాత్ అనేది ఉందన్నమాట, ఈ కలర్ అనేది ఉంది కాపర్, అందుకని నేను ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. ఈ శారీ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉందండి. శారీ చాలా బాగుంది. సో బ్లౌజ్ కూడా బాగుందన్నమాట. ఈ విధంగా అయితే కుట్టేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు చూపించే 4 బ్లౌజెస్ కూడా ఒకరివేనండి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా సింపుల్గా రౌండ్ నెక్ అనేది పెట్టేశాను. దీంట్లో పెద్దగా ఏం లేదు, నార్మల్గా రౌండ్ నెక్ అని పెట్టేసి డోరీస్ అయితే పెట్టేశాను అనమాట. ఈ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. దీనికి బ్లౌజ్ అనేది ముందు వెనకాల రెండు కూడా స్క్వేర్ నెక్ అనేది పెట్టేశాను అనమాట. వెనకాల స్క్వేర్ నెక్ పెట్టేసి పైపింగ్ అనేది చేసేసాను. అట్లాగే ముందు కూడా ఇట్లాగా స్క్వేర్ నెక్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి కస్టమర్ ఈ విధంగా పఫ్ అనేది పెట్టమన్నారు. కింద ఇలా బార్డర్ అనేది వచ్చేసింది. సో దీని శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ అయితే డిఫరెంట్గా చాలా బాగుందండి, చూడడానికి కూడా మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. వెనకాల ఇలాగ బోట్ నెక్ అనేది పెట్టేశాను. డిజైన్ వచ్చేసి ఈ విధంగా అనేది పెట్టేశానండి. చూడండి, మనకు డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీని మధ్యలో ఒక చిన్న బో అనేది పెట్టేసి బటన్ అనేది కుట్టేశాను అనమాట. ఇది కూడా ఫ్రంట్ ఓపెనే అండి. కస్టమర్ రెండు కూడా ఫ్రంట్ ఓపెన్ పెట్టమని చెప్పేశారనమాట బోట్ నెక్వి, అందుకని ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. చాలా నీట్గా వచ్చింది, వెనకాల కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ విధంగా అయితే కుట్టేశాను. దీని శారీ వచ్చేసి ఇది.
ఈ 4 కూడా ఒకే కస్టమర్ అండి. అయితే కస్టమర్ ఏంటంటే బుధవారం ఇవ్వమన్నారనమాట బ్లౌజెస్. ఒక 4 డేస్ ముందే ఇచ్చేశారు. కాకపోతే నేను సండే మండే 2 డేస్ నేను మిషన్ అనేది పెట్టలేను. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే ఈ బ్లౌజెస్ వల్ల ఎంటర్టైన్మెంట్ కానీ ఫంక్షన్స్ కానీ మిస్ అవుతూ ఉంటా అనమాట. సో అందుకని చెప్పేసి ఆ తర్వాత ఎప్పుడైనా కుట్టుకోవచ్చులే అని చెప్పేసి నేను ఆ 2 రోజులు మిషన్ పెట్టకుండా ఉన్నానన్నమాట. సండే మండే, ట్యూస్డే రోజు బ్లౌజెస్ అనేది కుట్టేసేయాలి. నేను వెడ్నెస్డే రోజు కస్టమర్కి ఇచ్చేసేయాలన్నమాట. పొద్దున్న లేచి 4 శారీకి ఫాల్స్ అనేది వేసేసాను. అట్లాగే ఈ 4 బ్లౌజెస్ కూడా ఒకే రోజులో కుట్టేశాను. నార్మల్గా అయితే ఇంత మామూలుగా ఒక 2 అట్లా కుట్టేస్తూ ఉంటానన్నమాట. మరి ఇంకొంచెం కుట్టాలనుకుంటే కనుక 3 కుడతాను. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఇంకా ఎలాగైనా కస్టమర్కి 4 బ్లౌజెస్ ఇచ్చేసేయాలి, చెప్పాను కదా ఇస్తానని, అందుకని చెప్పేసి 4 బ్లౌజెస్ 4 శారీ ఫాల్స్ పొద్దున్న లేచి ఇంట్లో వర్క్ చేసుకుంటూ బాబుని స్కూల్కి రెడీ చేసుకుంటూ ఈ బ్లౌజెస్ అనేది కుట్టేశాను అనమాట. నైట్ 11 అయింది. మళ్ళీ దాంట్లో హిమ్మింగ్ కూడా నేనే చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే అర్జెంట్ కదా. ఒక 2 డేస్ ముందు అయితే ఎవరైనా చేసిస్తారు, అర్జెంట్ కాబట్టి మళ్ళీ ఆ రోజు హిమ్మింగ్ అనేది నేనే చేసేసి 11 వరకు కంప్లీట్ అనేది చేసేసానండి. ఇంత కుట్టేసిన తర్వాత కస్టమర్ ఏంటంటే ఇప్పటి వరకు కూడా రాలేదనమాట. అంటే 2 డేస్ అయిపోయింది. వెడ్నెస్డే రోజు వరకు బ్లౌజెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు థర్స్డే అనమాట. థర్స్డే రోజు ఇప్పటికీ కూడా కస్టమర్ అయితే రాలేదు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే కస్టమర్స్ తీసుకెళ్ళరు కదా, నార్మల్గా ఇట్లాగే చెప్తుంటారు అని మనం బ్లౌజెస్ అనేది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. కొంతమంది ఏంటంటే మనం కుట్టు పెట్టినా కూడా కస్టమర్స్ అయితే తీసుకువెళ్ళరు. మనమేమో టెన్షన్ పడి రాత్రిళ్ళు మేల్కొని ఈ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ 4 బ్లౌజెస్ కూడా కుట్టేసరికి చాలా లేట్ నైట్ అయిపోయింది, కానీ కస్టమర్ ఇప్పటి వరకు కూడా తీసుకెళ్ళలేదండి. సో మీకు కూడా ఇట్లాగే జరుగుతుందా అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.